హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to MANA GUNTAKALLU NEWS.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నిన్న గుంతకల్లు పట్టణంలో త్రాగునీటి వలన అతిసార వ్యాధితో ఐదు మంది హాస్పిటల్ అడ్మిట్ అయినారని తెలిసినందువలన ఈరోజు మా ఇంజనీరింగ్ టీము మున్సిపల్ కమిషనర్ గారితో కలిపి అక్కడ ఏరియాలో తిలక్ నగర్ అనే ఏరియాలో అతిసార వ్యాధి వలన అడ్మిట్ అయినారని చెప్పినందువలన అక్కడ పోయి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడ మొత్తం వాటర్ కూడా ఈరోజు వదిలేసి మొత్తం వాటర్ క్వాలిటీ టెస్టింగ్ చేయడం కూడా జరిగింది. అక్కడ వాటర్ క్వాలిటీ టెస్టింగ్లో మొత్తం అంతా కూడా నార్మల్గానే ఉంది, ఏమాత్రము కలుషితం అనేది కనపడడం లేదు. అక్కడ పబ్లిక్లో కూడా మేము ఇంటరాక్ట్ అయినా కూడా వాళ్ళు కూడా అందరూ కూడా సంతృప్తికరం వ్యక్తం చేసినారు. అలాగే మేము హాస్పిటల్లో అడ్మిట్ అయిన మంది ఐదు మంది, ఒక ఇంట్లో వాళ్ళు ఇద్దరు, ఇంకొక ఇంటిలో ముగ్గురు అడ్మిట్ అయినందుకు వాళ్ళు కూడా పోయి చూడమంది. ఇద్దరు అయితే ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయినారు. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు కూడా మిగతా ముగ్గురు కూడా డిశ్చార్జ్ అయిపోయినారు. కొత్తగా కేసెస్ ఏవి కూడా రిజిస్టర్ కాలేదు. కాబట్టి దీనివల్ల దీన్ని చెప్పి చెప్పడం ఏమంటే ఎక్కడే కానీ కలుషితం నీరు అయింది అనేది మాత్రము అవాస్తవము. ఎందుకంటే ఒకవేళ కలుషితమైతే కూడా కొత్త కేసెస్ రిజిస్టర్ అయ్యేటివి, అవి రిజిస్టర్ కూడా ఏం కాలే. వాటర్ వాటర్ క్వాలిటీ టెస్టింగ్ కూడా చేశాము. అలాగే మన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని కర్నూలు మెడికల్ కాలేజ్ వాళ్ళని కూడా సబ్ పిలిపించడం జరిగింది. వాళ్ళతో కూడా మొత్తము అక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి కొన్ని ఈఎల్ఎస్ఆర్స్ ఇక్కడ తిలక్ నగర్లోను చుట్టుపక్కల ప్రాంతంలో కూడా నీళ్లు టెస్టింగ్ చేసేసి వాళ్ళకి ల్యాబొరేటరీ కూడా పంపించడం జరుగుతుంది. ఆ రిపోర్ట్స్ కూడా ఒక మూడు రోజుల్లో వస్తాయి. ఆ మూడు రోజుల్లో వస్తే కూడా మొత్తం అంతా కూడా మన పట్టణంలో త్రాగునీటికి ఏమన్నా వాటర్ క్వాలిటీ గురించి కూడా సమగ్ర నివేదిక వస్తుంది. ప్రస్తుతానికైతే టౌన్లో పక్కన ఎక్కడే కానీ ఏం కేసెస్ కాకుండా నార్మల్ కండిషన్లో ఉంది. Rammohan Reddy, superintending engineer, public health circle office, Anantapur.